నిన్నటి రోజున పైలాన్, పాత పైలాను కొత్త ఐకాన్ సెంటర్ జెండా, వంద అడుగుల జాతీయ జెండా ప్రదేశాన్ని సందర్శించడానికి వచ్చిన వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి సందర్శనతో పాటు విమర్శలు చేయడం జరిగింది. మా సోదరులు చెప్పినట్టు అతని మొహ కవలికల్లోనే ఈర్ష్య, ద్వేషం. పదేళ్లు కావలి ప్రజలు నాకు అవకాశం ఇస్తే నేను చేయలేకపోయానే, వచ్చిన మూడు నెలల లోపే మంచి పని చేశాడు, కానీ బుద్ధి మనకి ఎందుకు రాలేదు? వారి సొంత డబ్బులతోటి ఈ కార్యక్రమాన్ని చేసి కావలి ప్రజానికానికి అంకితం ఇచ్చి దాన్ని మున్సిపాలిటీకి అంకితం ఇస్తే మనం ధనదాహంతో చెయ్యి ఎక్కడ పడితే ఆడ చెయ్యి పెట్టి డబ్బులు దోచుకున్నామే అనే ఈర్ష ద్వేషంతో ఆ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మరొకసారి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి దౌర్జన్యాలు, దోపిడీల గురించి మాట్లాడాడు. ఏదో ఇద్దరు విలేకరుల సోదరులకు వార్నింగ్ ఇస్తున్నాడు, మీ అంతు చూస్తాం, మిమ్మల్ని ప్రజలే కొడతారని. నువ్వు నిన్నటిదాకా ఈ పదేళ్ళు చేసింది నీవు, నీ ప్రధాన శిష్యుడు కుమార్ రెడ్డి చేసింది అదే కదా. ఈ పదేళ్ళు చేసిన దౌర్జన్యాలే కదా. అందువల్లే కదా కావలి చరిత్రలో ఎప్పుడూ లేనంత ముప్పై వేల పైచిలుకు ఓటమితో నిన్ను ఇంటికి పంపించింది. పైపెచ్చు కావలి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. జాతీయ జెండా సందర్శనకు వచ్చిన incharge Pratap Reddy, Y S R C P incharge Pratap Reddy, ఇక్కడ కావలి ఏరియాలో స్వతంత్ర సమరయోధులు చాలా మంది ఉన్నారు. కొరుగంటోళ్ళు, బీపీఎస్ వాళ్ళు, జల్లంకి తిప్పారెడ్డి వాళ్ళు, వీళ్ళందరూ ఫోటోలు కూడా పెడితే బాగుంటది, మంచి ఆలోచన. దాంతోపాటు కావలికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధుడు మధురాంతకం మాధవరావు గారు, అదేవిధంగా బీదా రవిచంద్ర గారు, ఈ కావలి నియోజకవర్గం నుంచి, ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇద్దరు ఎమ్మెల్సీలు అయ్యారు. వారి ఫోటోలు కూడా ఉంటే బాగుంటుంది అన్నారు. దానికి ఒకే సూటి ప్రశ్న, నువ్వు పదేళ్లు కావలికి శాసనసభ్యుడివి, ఆర్డీఓ ఆఫీసులో ముఖ్య అతిథిగా నిన్నే ఆహ్వానించేది, ఏ రోజు కూడా ఈ కావలికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధులు ఈ ఇద్దరు ఎమ్మెల్సీలు గుర్తు రాలేదా ప్రతాప్ రెడ్డి నీకు? ఈ రోజు గుర్తుకొచ్చిందా కొత్తగా? మోసానికి మాటలు వస్తే అక్రమానికి ఆయుధంలాగా ఉంటే ఊసరవెల్లికి ఊపిరి పోస్తే ప్రతాప్ రెడ్డి అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారి మీద అన్నవరం క్రషర్ మీద మాట్లాడుతా ఉన్నారు. లేస్తే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీకు తెలియజేస్తా ఉన్నాం, మీ గవర్నమెంట్లో పెట్టిన కేసు పైన నూట నలభై కోట్లు అయితే మీ గవర్నమెంట్లోనే మీరు ఎమ్మెల్యే ఉండగానే, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే కోర్టులో కొట్టేసిన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎలక్షన్లో ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో, కృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నారో మీ వన్ను మీ వెన్నులో వణుకు పుట్టింది. కాబట్టి ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారు. మా గవర్నమెంట్లో కొట్టేసుకోవాలి మేము కేసు, మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కొట్టేశారు కేసు. ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రెండోసారి దీన్ని రిపీట్ కాకూడదని తెలియజేస్తా ఉన్నాం, క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం. రెండో విషయం, నువ్వు హడావిడిగా వచ్చి పైలాన్ని సందర్శించి కావలిలో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావో నాకు తెలుసు. కావలి వైసీపీ ఇన్ఛార్జిగా నిన్ను తొలగిస్తున్నారని తెలిసిన తర్వాతనే నీ ఉలుకుపాటుకు గురై సరాసరి బెంగళూరు నుంచి కావలికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టావన్న సంగతి కావలి పట్టణ ప్రజలకి, వైసీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. నువ్వేవైతే ఈ రెండేళ్ళలో చాటుమాటుగా దాంకున్నావో అక్కడ వైసీపీ అధిష్టానం నిన్ను తొలగిస్తారని ఉరుకు పలుకుల మీద వచ్చావు. నిన్న మా మీడియా మిత్రుల మీద ఇద్దరు ఇద్దరు చిలకపాట్లే మిమ్మల్ని ప్రజలు ఇది చేస్తారు అది చేస్తారు అన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, మేము విలేకరులు కొట్టించిన సంస్కృతి మీది, విలేకరుల జోలికొస్తే తాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. విలేకరుల జోలికొస్తే తాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారాలు. గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు గారు, మా శాసనసభ్యులు కోమటి వెంకట కృష్ణారెడ్డి గారు నిధులతో ఏర్పాటు చేసిన అడుగుల సందర్శించడానికి వచ్చారు. మా ఎమ్మెల్యే గారిని అభినందించారు. అభినందించినందుకు మీకు కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
సరే వచ్చావు, రెండు తప్పులు చేసావు అక్కడ. మొదటి తప్పు, ఎందుకు వచ్చావు అక్కడికి? ఏం చేయడానికి వచ్చావు? ఏం చూడటానికి వచ్చావు? జెండాని అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని చూసావు. కనీసం నేషనల్ జెండా చూస్తే పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా వ్యవహరించిన వ్యక్తివి కనీసం సెల్యూట్ అన్నా చేయాల. సెల్యూట్ కూడా చేసిన పాపాన పోలా, సరే వదిలేద్దాం. రెండోది, నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన మాటల తీరు ఏ ప్రజలు కూడా, ఎందుకంటే పది సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసావు. ఫస్ట్ ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేమి చేయలేకపోయాను. ఈ ఐదు సంవత్సరాలు నాకు అధికారం వచ్చింది, నేను ఈ కావలిపట్టణాన్ని బెంగళూరు సిటీ చేస్తానని చెప్పావు. బెంగళూరు సిటీ కాదు కదా, కనీసం నెల్లూరు సిటీని కూడా చేయలేకపోయావు. రెండోది, పదే పదే ఒక మూడు సార్లు చూసాం, టైమ్స్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు. ఎందుకు పెట్టావో, ఎందుకు పెడుతున్నావో, వాళ్ళు నీ వల్ల నాశనం అయిపోయామో, మేము రియల్ ఎస్టేట్లు వేసి ఆయన భాగాలు ఇచ్చి కోట్లు కోట్లు ఆయన దారాదత్తం చేసాం, మాకేం మిగలలేదని చెప్పి రోడ్ల మీద ఏడుస్తున్నారు ఆ లేఅవుట్లు వేసిన వాళ్ళు. వాళ్ళు మరి నీ దగ్గర నుంచి చేజారిపోతారు అనుకుంటున్నావో ఏందో, ప్రతిసారి వచ్చినప్పుడల్లా నూట ఇరవై మూడు ఎకరాలు ఎక్కడుంది చూపిండి, ఎక్కడుంది చూపిండి అంటున్నావు. తర్వాత ఇంకొక విధంగా ఇరిటేషన్ ఫీల్ అయ్యావు. మా ఇద్దరు మిత్రుల్లో విలేకరుల్ని ఏదేదో మాట్లాడావు. మా టీవీ పైన అయితే పైకి ఎత్తి ఆరు సార్లు చూపించావు. నీ ఫ్రస్ట్రేషన్ అక్కడే అర్థమైపోతుంది. అందుకనే ఏం చేశాడు మనోహరు, ఏం చేశాడు మధు, జరుగుతున్న మీ అక్రమాలు, మీరు మీరు ఆక్రమించిన లేఅవుట్లు, మీ తీరు ఇదే అని చెప్పి పదే పదే వాళ్ళు ప్రజలకు చెప్పారు. దానికి నువ్వు వాళ్ళ మీద ఇరిటేట్ అయిపోతావా? ఇదిగో మనోహర్, ఇదిగో మనోహర్ సెల్ ఇది, ఇప్పుడే ఈ సెల్ ద్వారా నీకు పెట్టించాం. నూట ఇరవై మూడు ఎకరాల డీటెయిల్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి, సర్వే నెంబర్లతో సహా ఎంతెంత విస్తీర్ణం మొత్తం ఉంది. దీంట్లో ఏ ఒక్కటి తప్పున్నా ఏ శిక్ష ఇస్తా శిక్ష వేయించుకోవడానికి మా పార్టీ విలేకరులు సిద్ధంగా ఉన్నారు. దీని తప్పు అయితే నువ్వేం చేస్తావు చెప్పు ఒకసారి. పదే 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 చెప్తున్నావు నూట ఇరవై మూడు ఎకరాలని. నూట ఇరవై మూడు ఎకరాల డీటెయిల్స్ ఇచ్చాం. ఇంకా ఇంకోటి చెప్తున్నాం, ఇంకా అధికారులు మీ ఉప్పు తిని ఉండారు, మీ మత్తులో ఉండారు, ఇంకా వాళ్ళు వెళ్ళాల, వాళ్ళు పంపిస్తే కానీ మొత్తం డీటెయిల్స్ అంతా రావు. మరి ఈరోజు అధికారులు గత రెండు నెలల నుంచి ప్రతి లేఅవుట్లో మిషనరీ పెట్టి ఆక్రమణలంతా తవ్వుతున్నారు. మరి అది కరెక్ట్గా భూమి అయితే, రైతు భూమి అయి మీరు లేఅవుట్ వేసి ఉంటే మీరు ఎందుకు అడ్డం జరగట్లేదు? ఒక్క రియల్ ఎస్టేట్ దారుడైనా వచ్చి ఒక్క మిషన్ ఆపాడా?
మా సొంత స్థలం దీంట్లో మీరు ఆక్రమించకూడదు, మీరు మిషన్లు పెట్టి లోడకూడదని ఏమైనా జరిగిందా? రెండోది, కావల్లో చాలా ఎన్ని కాలువలు మాత్రమే, చాలా గుంటలు, చాలా అసైన్ ల్యాండ్లు ఉన్నాయి. మచ్చుతునక్కి ఇదిగో ఆరు వందల ఆరు వందల యాభై ఆరు సర్వే నెంబర్లో గరుడా లేఅవుట్లో నాలుగు వందల నలభై నాలుగు సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, గుంట పోరంబోకు. ఇది గవర్నమెంట్కి మా ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టారు, దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు. రేపో మాపో రిజ్యూమ్ చేసుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉంది. ఇది ఈ ల్యాండ్, ఈ గరుడా లేఅవుట్ ల్యాండ్ని కొలకలపూడి రవీంద్ర రెడ్డి కందుకూరు వైశాసి కుదగబెడితే నువ్వు మధ్యవర్తం చేసి నీ కమిషన్ నువ్వు తీసుకొని నీ బృందానికి ఇప్పించి చేపించిన లేఅవుట్ ఇది. ఎందుకు నీకు ఉలికిపాటు? దానికి ఏదేదో మాట్లాడేస్తావు. ఒక చిన్న విషయం చెప్తాను, మేము విమర్శలు కాదు, మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మాకు లేదు. నీ హయాంలో చేయరాని ఘోరాలు చేసావు కావల్లో. ఈరోజు మా శాసనసభ్యుడు డెబ్బై రోజులైంది. పరిపాలన దృష్టిగా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి కావలి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాడు ఆయన. ఒక విషయం చెప్తున్నాం, రెండు వేల పద్దెనిమిదిలో మా ఎమ్మెల్సీ లేదా రవిచంద్ర గారు కావలి నియోజకవర్గానికి మూడు రోడ్లు యాభై నాలుగు కోట్లు ఎన్డీపీ లోన్ కింద యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేయించాడు రెండు వేల పద్దెనిమిదిలో. అది టెండర్ జరిగింది. టెండర్ జరిగిన కాంట్రాక్టర్ ఎవరు? మీ పంకజ్ రెడ్డి. టెండర్ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేయమంటే దాంట్లో seventy percent N D P loan, thirty percent state government matching fund. అంటే యాభై ఐదు కోట్లలో పదిహేను కోట్ల రూపాయలు కానీ స్టేట్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఈరోజు మూడు మూడు రోడ్లు పూర్తి అయ్యి ఉండేవి. తుమ్మలపేట రోడ్డుతో సహా పూర్తి అయ్యి ఉండేవి. తుమ్మలపేట రోడ్డు ఎప్పుడు స్టార్ట్ అయింది? తుమ్మలపేట రోడ్డు టెండర్ జరిగింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. ఎందుకు పూర్తి చేయలేకపోయావు? ఐదు కోట్లు గవర్నమెంట్ చెప్పించలేవా మ్యాచింగ్ గ్రాంట్? నువ్వేం చెప్పావు? మా కావ్య కృష్ణారెడ్డి గారు క్రషర్ అక్రమంగా అక్రమాలు చేశాడు కాబట్టి దాన్ని మేము క్లోజ్ చేసాం, అందుకని కంకర లేక వేయలేకపోయామని. క్లోజ్ చేయించింది ఎప్పుడు? వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్లోజ్ చేయించింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు. అది నూట నలభై కోట్లు నూట నలభై నాలుగు కోట్లు ఫైన్ వేయించారు. దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు. మీ గవర్నమెంట్లోనే కోర్టు కొట్టేసింది. నీ చేయలేక నీ చేతగాక ఒక పదిహేను కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయనని మీరు ఎందుకు నీతులు చెప్తారు? సారంగ నీతులు ఎందుకు సారంగ నీతులు చెప్తారు? పైలాన్ని పగలగొట్టారు, పగలగొట్టిన ప్రభుత్వాలు ఉండారు అని మీ సాక్షి రిపోర్టర్ కే.